Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి మిర్చి బజ్జీ రెసిపీ అండి. బయట బండి మీద అమ్మే బజ్జీని సేమ్ టు సేమ్ ఇంటి దగ్గరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే అచ్చంగా బయట షాప్లో కొన్నట్టుగా పొంగుతూ చక్కగా వస్తాయండి. మరి ఈ మిర్చి బజ్జీని ఇంటి దగ్గరే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్తో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో కొంచెం దానికి హాఫ్ క్వాంటిటీ అంటే సగం బియ్యపిండి వేసుకోవాలండి. తర్వాత కొంచెం వాము వేసుకున్నాను. తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం అండ్ అలానే కొంచెం వంట సోడా కూడా వేసుకున్నానండి. వంట సోడా వేసుకోవటం వల్ల ఏంటంటే మంచిగా పొంగుతూ వస్తాయండి. వంట సోడా అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ ముద్దలాగా ఉండకూడదండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మీడియంగా ఉండాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి మిర్చి బజ్జీ కోసం ఇలాగా మిరపకాయలు తీసుకోవాలండి. మిర్చి బజ్జీ కోసం అని అడిగితే మిరపకాయలు ఇస్తారండి మనకి కూరగాయల షాప్లో. దాన్ని మధ్యకి ఈ విధంగా కట్ చేసుకొని ఈ చివరి పార్ట్ని ఈ విధంగా కట్ చేసి తీసేయాలండి. ఇప్పుడు లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసేయాలి. ఎందుకోసం అంటే చాలా కారం ఉంటుందండి దాంట్లో. ఒకవేళ మీరు అంత కారం తింటాము పర్వాలేదు అనుకుంటే అందులో ఉన్న ఆ విత్తనాలు ఉంచుకోవచ్చండి. నేనైతే అసలుకి ఉంచట్లేదండి, చాలా వరకు తీసేసాను. ఒకటి రెండు వాటిలో మాత్రం ఉంచుకొని ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా ఘాటు పెట్టుకొని అందులో ఉన్న విత్తనాలన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిలోకి మనం వాము జీలకర్రని మిక్సీ పట్టుకుంటే మెత్తటి పౌడర్ అవుతుందండి. ఆ పౌడర్ని అయితే ఇలా కొంచెం కొంచెం పెట్టుకోవాలి. ఈ మిర్చి బజ్జీలో చాలా బాగుంటుందండి. వాము పెట్టుకోవటం వల్ల జీలకర్ర మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదండి. శనగపిండి తినటానికి చాలామంది భయపడుతూ ఉంటారు, గ్యాస్ ఫామ్ అవుతుందని చెప్పి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా వాము జీలకర్రని మిక్సీ పెట్టి దాన్ని ఈ మిరపకాయల్లో స్టఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుంటున్నానండి. మనం పెట్టుకునే ప్యాన్ అనేది ఇలా వెడల్పుగా ఉంటే చాలా బాగుంటుందండి. మనకు మిర్చి బజ్జీ ఎక్కువ వేసుకోవడానికి బాగుంటుంది. లోతుగా ఉన్నది కాకుండా ఆ టైప్లో ఉన్నది పెట్టుకోండి. ఇప్పుడు మిర్చి బజ్జీని ఎలా వేసుకోవాలో ఇక్కడ మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను చెప్పే కన్నా మీకు వీడియోలో చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నానండి. లాస్ట్లో మాత్రం ఇలా గిన్నెకి రాసుకొని వేసుకోవాలండి. అప్పుడు ఈజీ అవుతుందన్నమాట మనకి, తోకలు కట్ట రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి మిర్చి బజ్జీ. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా బజ్జీలను అయితే మిరపకాయ బజ్జీలని వేసుకోవాలండి. చూడండి, ఈ ప్రాసెస్లో వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీకు ఇలా గిన్నెలో వేసుకోవడం రావట్లేదు అనుకుంటే మీరు గ్లాస్లో వేసుకొని పిండిని అలా కూడా ట్రై చేయొచ్చండి. అలా కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. చూడండి, చక్కగా పొంగుతూ వస్తున్నాయి. బయట మనం కొనుక్కుంటే వాళ్ళు ఏ ఆయిల్స్తో చేస్తారో ఏంటో మనం సరిగా తినలేమండి. ఇలా ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనం వాము అవన్నీ వేసుకున్నాం కాబట్టి డైజెషన్ కూడా చక్కగా అవుతుందండి. చాలా బాగుంటాయి. ఈ మిర్చి బజ్జీని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా వాటిని కూడా బజ్జీల్లాగా వేసేసుకున్నానండి. మిర్చి బజ్జీని చాలా బాగా వచ్చాయి. ఒక్కసారి మీరు ఈ టిప్స్ ఫాలో అవుతూ చెయ్యండి. మీకు ఇలా వేయడం రాకపోతే పెద్దగా ఉన్న ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో పిండిని వేసుకొని మిరపకాయని డిప్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్లో వేసుకున్నా బాగానే వస్తాయి. నాకైతే ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా అనిపించింది, అందుకోసం నేను ఇలానే వేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి. మరి ఈ మిర్చి బజ్జీ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching my channel friends. Bye bye.